పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వామపక్ష ప్రభుత్వం తాము అధికారాన్ని కోల్పోతున్నామన్న విషయాన్ని గ్రహించి రెండు వేల పదిలో ముస్లిం మతంలోని డెబ్బై ఏడు ఉపకులాలను ఓబీసీలుగా గుర్తించే ప్రక్రియను చేపట్టి పూర్తి చేసింది. తదుపరి వామపక్ష ప్రభుత్వం రెండు వేల పదిలో విడుదల చేసిన ఆదేశాల ప్రకారం ముస్లిం మతంలోని డెబ్బై ఏడు కులాలు ఓబీసీలో చేరిపోయాయి. వాటిని ఓబీసీలో వర్గీకరణ కింద పలు రకాల ప్రయోజనాలను కల్పిస్తూ ఉత్తర్వు ఉత్తర్వులు జారీ అయ్యాయి. అటు పిమ్మట రెండు వేల పదకొండులో వామపక్ష ప్రభుత్వం ఊహించినట్లే అధికారాన్ని కోల్పోయింది. తృణమూల్ కాంగ్రెస్ మొట్టమొదటిసారి పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కించుకుంది. తృణమూల్ కాంగ్రెస్ అధికారాన్ని చేజిచ్చుకున్న తర్వాత రెండు వేల పన్నెండులో మరికొన్ని అంటే మరో ముప్పై ఏడు ఉపకులాలను ఓబీసీలుగా పరిగణిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇలా వామపక్ష ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ముస్లిం మతం ఆధారంగా ఆ మతంలోని ఉపకులాలకు రిజర్వేషన్ కల్పించే ప్రక్రియను ఈ దేశంలో శ్రీకారం చుట్టింది. మొత్తం ముస్లిం మతంలోని అన్ని ఉపకులాలకు రిజర్వేషన్ ఇచ్చిన మొట్టమొదటి చట్టం, అవకాశం ఇది. దీన్ని ఆసరాగా తీసుకుని అటు తరువాత అధికారంలోకి వచ్చిన తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరో ముప్పై ఏడు కులాలను ఓబీసీలుగా పరిగణిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులపై కొందరు కలకత్తా హైకోర్టుకు రెండు వేల పన్నెండులో వెళ్ళారు. రెండు వేల పన్నెండు నుంచి పదేళ్ల పాటు ఈ మొత్తం ప్రక్రియ జరిగిన విధానంపై కలకత్తా హైకోర్టు విచారణ చేపట్టింది. ఈ విచారణను ముగిస్తూ గత వారం కలకత్తా హైకోర్టు ఈ మొత్తం ప్రక్రియను ఏదైతే మొట్టమొదటిసారి వామపక్ష ప్రభుత్వం రెండు వేల పదిలో డెబ్బై ఏడు ఉపకులాలకు ముస్లిం మతం ఆధారంగా ఓబీసీలుగా రిజర్వేషన్లు కల్పించిందో, అటు పిమ్మట రెండు వేల పన్నెండులో తృణమూల్ కాంగ్రెస్ మరో ముప్పై ఏడు ఉపకులాలకు ఓబీసీలుగా అవకాశం ఇచ్చిందో, ఈ మొత్తం ప్రక్రియను రాజ్యాంగ విరుద్ధంగా పేర్కొంటూ ఒక మతం ఆధారంగా ఇటువంటి రిజర్వేషన్లను కల్పించడం ఏమాత్రం చెల్లదని, అంతేకాకుండా ఇలా ఉపకులాలను ఓబీసీలుగా చేర్చడానికి చేయవలసిన రాజ్యాంగబద్ధ ప్రక్రియను పాటించలేదని పేర్కొంటూ ఈ మొత్తం రిజర్వేషన్లను కొట్టివేసింది. అయితే కొంతలో కొంత నాటి నుండి నేటి వరకు ఈ రిజర్వేషన్లను అనుభవిస్తూ ఉద్యోగాలను, విద్యా అవకాశాలను పొందిన వారికి దీనిపై లేదా దీని కారణంగా ఎటువంటి ప్రభావం ఉండదని, వారి వరకు ఈ రిజర్వేషన్లు కొనసాగుతాయని, భవిష్యత్తులో మాత్రం ఈ రిజర్వేషన్లు క్లెయిమ్ చేసుకునే వారికి ఆ అవకాశం ఉండదని కోర్టు తీర్పు స్పష్టం చేసింది. అంటే పాలకులు చేసిన తప్పులకు దానిని అనుభవిస్తున్న సామాన్య ప్రజలు ఎక్కట్లకు గురి కాకుండా హైకోర్టు ఆర్డరు కొంతమేర వాళ్ళకి రక్షణ కల్పించింది. అయితే ఇలా ముస్లిం మతం ఆధారంగా భారతదేశంలో రిజర్వేషన్లు కల్పించే ప్రయత్నం అత్యంత తీవ్రమైన చర్యగా భారతీయ జనతా పార్టీ అభివర్ణించింది. ఎందుకంటే కాంగ్రెసు, వామపక్షాలు, ముఖ్యంగా ఇండియా బ్లాక్లోని అన్ని పక్షాలు హిందువులలో హిందువులకు కల్పించబడ్డ రిజర్వేషన్ హక్కులను ముస్లింలకు దారపోస్తున్నారనేది ప్రస్తుతం నడుస్తున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ యొక్క తీవ్రమైన ఆరోపణ. ఈ ఆరోపణ వెనుక బీజేపీ రెండు వేల నాలుగు మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోని కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ప్రయత్నం నుండి ఇటీవల కర్ణాటక ప్రభుత్వం చేసిన ప్రయత్నాల వరకు ఉదాహరణలుగా చూపిస్తూ కాంగ్రెస్ను విమర్శిస్తోంది. ఈ ప్రయత్నాలను భారతీయ జనతా పార్టీ గట్టిగా విమర్శిస్తున్న వేళ వెలువరించబడిన ఈ కలకత్తా హైకోర్టు ఆర్డరు ఒక్కసారిగా బీజేపీకి మరో కొత్త ఆయుధాన్ని ఇచ్చినట్లయింది. దాంతో బీజేపీ నాయకులు మరోమారు ఇండియా బ్లాక్పై తీవ్రమైన సంచలనమైన ఆరోపణలు చేయడం ప్రారంభించారు. వీరందరూ హిందువులకు రాజ్యాంగంలో కల్పించిన హక్కులను లాగివేసి లాక్కొని ముస్లింలకు అందించే ప్రయత్నాలు చేస్తున్నారని, దీనిని అడ్డుకోవాల్సింది హిందువులేనని భారతీయ జనతా పార్టీ మరోమారు స్పష్టం చేసింది. అయితే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. నాడు వామపక్ష ప్రభుత్వం చేసింది, ఆ తర్వాత తాను చేసింది సమర్థనీయమైన చర్యేనని, ఈ విషయంలో కలకత్తా హైకోర్టు తీర్పును అంగీకరించమని సుప్రీంకోర్టుకు వెళ్తామని ప్రగల్భాలు పలికింది. సుప్రీంకోర్టులో ఈ తీర్పుపై అప్పీలు కూడా జా వేయడానికి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇలా పలు రాష్ట్రాలలో రెండు వేల నాలుగు నుంచి అటు ఆంధ్రప్రదేశ్లోను, అటు అటు పిమ్మట పలు ఇతర రాష్ట్రాల్లోనూ, ఇప్పుడు బెంగాల్ విషయంలోనూ, కర్ణాటక రాష్ట్రంలో ఇచ్చిన రిజర్వేషన్లను పదే పదే సుప్రీంకోర్టు, హైకోర్టులు తిరస్ తిరస్కరిస్తూ ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని ప్రతిపక్ష పార్టీలు మాత్రం ముస్లింలను హిందువులకు అందించే రిజర్వేషన్ కోటాలో చేర్చడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి.
ఆ ప్రయత్నాలు ఏమాత్రం తాము మానమని స్పష్టం చేస్తూనే ఉన్నాయి. ఇక తుది తీర్పు ఈ విషయంలో హిందువులలో ఇంతకాలం రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా అనుభవిస్తున్న వర్గాలదే. ఆ వర్గాలే ఈరోజు తమ తీర్పును స్పష్టంగా తమ హక్కులను హరిస్తూ ముస్లింలకు కట్టబట్టడానికి వ్యతిరేకంగా వేయాల్సి ఉంటుంది.